హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Sunitharam. నేను మీ సునీత. ఈరోజు video అస్సలు మిస్ అవ్వకండి. చాలా చాలా మంచి video, అసలు స్కిప్ కూడా చేయకండి. లైక్ కూడా మీ ఇష్టం, చేస్తారో లేదో అది video చూసిన తర్వాత డిసైడ్ చేయండి. అట్లాగే మన ఛానల్లో revanthreddy గారు, సిఎం revanthreddy గారు ఎంత అదృష్టం అంటే మన ఛానల్లోకి వస్తారండి. సో మీరే చూడండి, సిఎం revanthreddy అంటున్నాను, మంచి video అంటున్నాను, ఒకసారి మీరే చూడండి. మేమైతే ఈ ప్లేస్కి వచ్చేసాము. చూస్తేనే ఏదో పోలీసు యూనిఫాము సెక్యూరిటీ కనిపిస్తుంది కదండి. సో ఎస్ఐ ట్రైనింగ్ వాళ్ళది ఈ రోజు నుంచి ట్రైనింగ్ కంప్లీట్ అయిపోతుంది. దానికోసం పాసింగ్ అవుట్ పరేడ్ నడుస్తుంది అనమాట. పాసింగ్ అవుట్ పిఓపి అంటారు, పాసింగ్ అవుట్ పరేడ్. సో ఈ రోజు నుంచి వీళ్ళ ట్రైనింగ్ కంప్లీట్ అయిపోయినట్టే. సో ఈ రోజు పరేడ్ ఉంటుందండి వాళ్ళకి. చాలా బాగుంది, చాలా బాగా చేస్తున్నారనమాట. ఇక్కడి పేరెంట్స్ చూడండి, వీళ్ళ కళ్ళలో ఆనందం అండి. అబ్బబ్బబ్బబ్బా, చూస్తుంటేనే ఏడుపు వచ్చేస్తుంది అనమాట. ఎంత ఈగర్లీ వెయిట్ చేస్తున్నారో పిల్లల కోసం. పొద్దున్నుంచి రాత్రి నుంచి ఎక్కడెక్కడో నుంచి బయలుదేరి వచ్చారంట. నైట్ అంతా పాపం ఎర్లీ మార్నింగే లేచి ఒక్కొక్కరైతే నైటే బయలుదేరి వచ్చి అట్లా వచ్చున్నారండి పిల్లల కోసం. వాళ్ళ కోరిక, వాళ్ళ కల, వాళ్ళ డ్రీమ్, ఆ పేరెంట్స్ డ్రీమ్ అనేది నెరవేరింది అనుకోవచ్చు. ఎంత హ్యాపీ, ఎంత హ్యాపీ అండి. ఒక్కొక్కరి కళ్ళలో చూడాలి. నిజంగా మేము అక్కడ చూస్తుంటే మాకే ఏడుపు వస్తుంది అనమాట. అంత మంచి మూమెంట్ ఇది. చాలా ప్రౌడ్ మూమెంట్ అండి. చాలా అంటే చాలా పేరెంట్స్కి. నిజంగా వాళ్ళు కూడా ఆ పేరెంట్స్ని అంతలా చూసుకోవాలి అని అయితే నేను కోరుకుంటాను అనమాట. వీళ్ళు ఎంత ప్రేమతో, ఎంత ఆప్యాయతతో ఎంతగా ఎదురు చూస్తున్నారో. సో వీళ్ళైతే రానే వచ్చారండి. వాళ్ళు ఎదురు చూస్తున్నారు, పొద్దుంచి వచ్చి కూర్చున్నారనమాట. మేము కూడా చూడాలి, మన వాళ్ళు ఉన్నా లేకపోయినా ఈ మూమెంట్ అనేది మనం మిస్ అవ్వద్దు అనేసి మేము కూడా వచ్చేసామన్నమాట పొద్దున్నే. మాకే అలౌడ్ లేదండి లోపలికి రావాలంటే. అంటే మా హస్బెండ్ వాళ్ళు ఇక్కడే, మేము ఉండేది ఇక్కడే కదా, మాకే అలౌడ్ లేదనమాట. అంతా ఫుల్ సెక్యూరిటీ ఉండింది బయట. మమ్మల్ని కాసేపు ఆపి పంపించారండి. సో వేరే వాళ్ళకైతే కష్టం, పేరెంట్స్కి అయితే పాస్ అది ఉంటుంది కావచ్చు, నాకంత పెద్దగా తెలియదు. బట్ ఒక స్టూడెంట్కి ఇద్దరు పేరెంట్స్ని అలౌడ్ అయితే చేసారంట మార్నింగ్. తర్వాత కొంచెం రిక్వెస్ట్ చేసి మళ్ళీ పంపించవచ్చు. సో చూడండి, వాళ్ళ పేరెంట్స్ వాళ్ళంటే ఫ్యామిలీ ఫ్యామిలీ వచ్చున్నారండి. తాతలు, నాయనమ్మలు, నాన్నలు, అమ్మలు, వీళ్ళందరూ వచ్చున్నారనమాట. ఎక్కడ ప్లేస్ సరిపోవట్లేదు. ప్లేస్ మొత్తం ఎక్కడ ఈ గ్రౌండ్ చాలా పెద్ద గ్రౌండ్ అది మాదైతే. ఆ గ్రౌండ్లో ఖాళీ చైర్స్ కూడా దొరకట్లేవు. మేమైతే నిల్చొనే ఉన్నామండి లిటరల్లీ. తర్వాత ఒకరిద్దరిని అడిగి చైర్ మీద ఎక్కి మరీ నేనైతే video షూట్ చేస్తున్నాను అనమాట. చాలా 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 మంచి మూమెంట్ అసలుకి. ప్రతి ఒక్క పేరెంట్కి ప్రౌడ్ ప్రౌడ్ మూమెంట్ అనమాట. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క పేరెంట్ కళ్ళలో ఆనందం చూడాలి నిజంగా. సో ఇక్కడ పరేడ్ అవుతుంది. అంటే మన రాష్ట్ర గీతం, జాతీయ గీతం ఈ ప్లే అవుతున్నాయి కాబట్టి అందరు స్టాండింగ్ ఓవర్‌లో ఉన్నారండి. సో, ఇప్పుడు సిఎం revanthreddy వచ్చే టైం అయిపోయింది. మన ఛానల్లో ఫస్ట్ టైం సిఎం revanthreddy గారు రావడం అనేది నాకు చాలా హ్యాపీ అండి. సో, ఈ వీడియోలో ఈ విధంగా మన ఛానల్లో రేవంత్ రెడ్డిని చూడడం అనేది నాకైతే చాలా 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 హ్యాపీ. ఇంకా దగ్గర నుంచి చూపిస్తాను మీకు revanthreddy గారిని. సో, మీరు కూడా చూడండి. ఇక్కడ చూడండి, వీళ్ళంతా కానిస్టేబుల్ అమ్మాయిలు అనమాట. సో, కానిస్టేబుల్ వీళ్ళది కూడా 3 మంత్స్లో వీళ్ళది కూడా పిఓపి అవుతుంది. ఇప్పుడైతే వీళ్ళు డ్యూటీలో ఉన్నారండి. అంతమంది జనాల్ని మళ్ళీ సీఎం గారంటే ఫుల్ బందోబస్త్, ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది. దానికోసం కూడా సెక్యూరిటీ ఇంత టైట్గా ఉండిందనమాట. revanthreddy రావడం మరి వస్తున్నారు కాబట్టి. ఎందుకంటే revanthreddy గారితోనే ఈ పరేడ్ అనేది జరుగుతుంది. అట్లాగే revanthreddy కొంచెం వచ్చేసరికి లేట్ అయింది అనమాట, తను సీఎం గారు రావడం. సో చూడండి, ఫైనల్గా మన సీఎం, మన రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర సీఎం గారు అయితే వచ్చేసారండి. కాన్న ఈ వెహికల్ ఉంటుంది కదా వాళ్ళది, ఈ మొత్తం గ్రౌండ్ అంతా ఒక రౌండ్ వేస్తారనమాట. సో ఈ వెహికల్లో సీఎం గారు అయితే అందరికీ నమస్కారం పెట్టుకుంటూ వెళ్తున్నారు. జస్ట్ మా ముందు నుంచి మేము ఒక 5 అడుగులు దూరం ఉండుంటాం అంతే, అక్కడ నుంచి వెళ్తున్నారండి. సో మనం హాయ్ హలో అయితే హీరోస్ లాంటి వాళ్ళైతే హాయ్ హలో చెప్పగలుగుతా. నాకుంది హాయ్ హాయ్ చెప్పాలని, బట్ చెప్పాలో లేదో అని నేనేం చెప్పలేదన్నమాట. అట్లా చూస్తూ ఉండిపోయాను. కానీ భలే అండ్ ఫ్రెండ్లీ నేచర్ అనిపించింది నాకు సీఎం గారిని చూస్తే. వెనకాల ఉన్నది మా డైరెక్టర్ అండి, మా అప్ప డైరెక్టర్ అనమాట, అభిలాష బిష్ అనుకుంటా. సో డైరెక్టర్ గారు. సో ముందు revanthreddy గారు, ముందు వెహికల్లో మొత్తం మీడియా మిత్రులండి. మీడియా వాళ్ళు చూడండి భలే ఉంది ఆ వెహికల్ కూడా, step by step step by step అనమాట, ఒక్కరికి కూడా డిస్టర్బెన్స్ కాకుండా. సో సీఎం గారు అయితే వచ్చి ఇంకా మొత్తం ఒక రౌండ్ పేరెంట్స్ని, వాళ్ళ ట్రైనీస్ వాళ్ళని అందరినీ పలకరించుకుంటూ అందరినీ చూసుకుంటూ వెళ్తున్నారనమాట. చాలా చాలా హ్యాపీ నిజంగా. పేరెంట్స్ అయితే ఎంత హ్యాపీ ఫీల్ అవుతున్నారండి. నేనైతే వాళ్ళనే చూస్తున్నాను అనమాట. అటు వాళ్ళని చూస్తున్నా, ఇటు పేరెంట్స్ని చూస్తున్నా, అటు వాళ్ళని వీళ్ళని ఒక్కొక్కరు మా వాళ్ళు అక్కడ ఉన్నారు, మా వాళ్ళు అక్కడ ఉన్నారు, మా బాబు అక్కడ ఉన్నారు, మా పాప అక్కడ ఉంది అంటున్నారు వాళ్ళందరూ. కొందరైతే పిల్లలు ఉన్న వాళ్ళే అనమాట. పేరెంట్స్, మదర్స్ కానీ ఫాదర్స్ కానీ ఉన్నారు ఇక్కడ. చాలామందికి ఫ్యామిలీస్ ఉన్నాయండి. సో ఫ్యామిలీస్ని 1 ఇయర్ నుంచి వదిలిపెట్టి ఇక్కడ ఉంటున్నారంటే ఎంత గ్రేట్, ఎంత గ్రేట్ అసలుకి. ఆ ఫ్యామిలీస్ కూడా చాలా గ్రేట్ అండి. చిన్న చిన్న పిల్లలు ఉన్నారనమాట. నేను లాస్ట్లో చూపిస్తాను వాళ్ళని, ఎంత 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 బాగా హ్యాపీగా ఫీల్ అవుతున్నారనేది. సో మీకు video చూస్తే ఏమనిపిస్తుంది చెప్పండి? మీ కళ్ళలో నీళ్ళు తిరుగుతున్నాయా? నాకైతే కళ్ళలో నీళ్ళు తిరుగుతున్నాయి, video వాయిస్ ఇస్తుంటే కూడా తిరుగుతున్నాయి. అట్లాగే ఆ మూమెంట్లో అక్కడ ఉన్నప్పుడు చూడాల్సింది, లిటరల్గా ఏడిపి వచ్చింది మాకైతే. సో ఇంత చూసైనా మీకు ఒక లైక్ కొట్టాలి కొట్టాలి.
అనిపిస్తుందా అండి? ప్లీజ్ ఒక లైక్ ఇచ్చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మూమెంట్ అయితే మీరు లైవ్‌లో చూసుండరు. మేమైతే లైవ్‌లో ఇప్పుడు చూడండి, దీనికోసం కదా పేరెంట్స్ అప్పటి నుంచి వెయిట్ చేస్తున్నారు. సో ఎంత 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 హ్యాపీయో దీనికోసం ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇట్లా నిల్చొని నిల్చొని పేరెంట్స్ అంటారు వీడియోస్ ఫోన్లు పట్టుకొని ఈ మూమెంట్ కోసం ఎంతసేపటి నుంచి పొద్దున్న నుంచి రాత్రి నుంచి కూడా వెయిట్ చేస్తున్నారనమాట. 2-3 రోజుల నుంచి నిద్రపోలేదంట పేరెంట్స్. రావాలి రావాలి మా పిల్లల్ని చూడాలి అనేసి ఒక్క వాళ్ళకు ఉండింది కదా ఆ తపన అనేది, వాళ్ళ కొడుకులు ప్రయోజకులు అయ్యారు, మా కొడుకులు ఇట్లా సెటిల్ అయ్యారు అనేది ఎంత ఉంటుంది కదా. ఈ మూమెంట్ కోసమే అండి వాళ్ళు వెయిట్ చేస్తున్నారంటే చూడండి, పొద్దున్నుంచి ఎప్పుడు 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 అనేది వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. సో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ప్రతి ఒక్కరు పేరెంట్స్ వచ్చారండి, ప్రతి ఒక్కరు పేరెంట్స్ వచ్చారనమాట. ఇంకొకటి వీళ్ళకి చూడండి ఎంత క్రియేటివిటీ, అసలుకి ఎంత ఇది ఉంటే అందరూ ఒకే మూమెంట్ అండి, అందరూ ఒకే మూమెంట్, కొంచెం కూడా గ్యాప్ లేదంటే కొంచెం కూడా డిఫరెన్స్ లేదనమాట. ఒకే టైంలో ఒకేసారి ఎట్లా చేస్తున్నారనేది అది ఫుల్గా, అంటే ఎంత ఫుల్ ప్రాక్టీస్తో ఉన్నారంటే ఎంత బాగా చేస్తున్నారు నిజంగా. దీన్ని చూసి వీళ్ళు ఎంత ప్రాక్టీస్ చేసి ఉంటారు, ఎంత కష్టపడి ఉంటారు, ఎంత హార్డ్ వర్క్ చేసి ఉంటారు అనేది అర్థమవుతుంది. సో ఆ చేతిలో పట్టుకున్నారు కదా వెపన్స్, అవైతే చాలా హెవీ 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 వెయిట్ ఉన్నాయండి. మేము లాస్ట్కు వాళ్ళు వచ్చారు కదా తీసుకొని చూసిన, అంటే మా వాళ్ళతో మేము ఇదంతా వెళ్ళము లోపలికి, ఇదంతా చూడలేమండి. నార్మల్ మేము దేనికి వెళ్ళము వాళ్ళ దగ్గరికి, అంటే అకాడమీ లోపలికి ఏదైనా స్టోర్ లాంటి వాటికి వెళ్తాం కానీ ఈ ఐటమ్స్ ఈ వస్తువులన్నీ ముట్టుకోవడం అయితే ఏమి ఉండదు. మేము వాటిని చూడలేదు కూడా. సో వీళ్ళ దగ్గరే చూడ్డం. సో వీళ్ళు వచ్చిన తర్వాత మేము అది పట్టుకున్నాం అనమాట. చాలా హెవీ ఉంది, అసలు మోయలేకపోతున్నాము. వీళ్ళు పొద్దున్నుంచి 8 నుంచి 8:30 నుంచి ఉన్నారనమాట ఇవి పట్టుకొని. 12 వరకు ఈ పరేడ్ అనేది నడిచిందండి. ఎగ్జాక్ట్గా 12 అయిందనమాట ఇది మొత్తం కంప్లీట్ అవ్వడానికి. సో ఇదంతా గ్రౌండ్ మొత్తం ఇట్లా చేసుకుంటూ ఒక రౌండ్ వేస్తుంటారనమాట. సో దీనికి బ్యాక్గ్రౌండ్ మొత్తం బ్యాండ్ ఉంటుందండి. బ్యాండ్ మ్యూజిక్తో ఇదంతా నడుస్తుందనమాట. బ్యాండ్ ప్లే అవుతుంటుంది, వీళ్ళు ఆ స్టెప్స్ వేసి మూమెంట్స్ చేస్తుంటారనమాట. సో బ్యాండ్ అనేది అక్కడ రెడ్ కలర్లో కనిపిస్తుంది, మీకు చూపిస్తాను, అక్కడ ఉంటుందన్నమాట. సేమ్ వీళ్ళు ఎంత హార్డ్ వర్క్ చేస్తారో వీళ్ళతో పాటు ఆ బ్యాండ్ వాళ్ళు కూడా అంతే హార్డ్ వర్క్ చేస్తారండి. వీళ్ళు కూడా డిపార్ట్మెంట్ వాళ్ళే. సో ఆ బ్యాండ్లో మా హస్బెండ్ కూడా ఉంటారనమాట. ఒక మెయిన్ లీడ్ అయితే మా హస్బెండ్ ఉంటుంది బ్యాండ్లో. సో వాళ్ళు వీళ్ళు అంతే కష్టం ఉంటుంది. వాళ్ళు కరెక్ట్ ప్లే చేయాలి, కరెక్ట్ వాళ్ళకి ఆ ప్లేకి తగ్గట్టు మూమెంట్ వీళ్ళు కూడా ఇస్తుంటారనమాట. చూడండి ప్రతి ఒక్కరు లైన్ కదలట్లేదు, సైడ్కి జరగట్లేదు, మూమెంట్ చేంజింగ్ లేదు, సేమ్ మూమెంట్ అండి. ఎట్లా ఇస్తున్నారు అనేది నాకు అర్థం కాలేదు. నిజంగా ఎంత హార్డ్ వర్క్ చేసి ఉంటారు కదా. సో అక్కడ బ్యాండ్ ప్లే అవుతుంది. నేను ఎందుకు ప్లే చేయట్లేదంటే ఇది దీంట్లో జనరల్ సెల్యూటు, మనకు జాతీయ గీతం ఇవన్నీ కలిపి ఉంటుంది. సో దీనివల్ల కాపీరైట్ ఇష్యూ వస్తుందేమో, మళ్ళీ అక్కడ సౌండ్ డిస్టర్బెన్స్ చాలా ఎక్కువ ఉండింది కాబట్టి నేను మ్యూజిక్ లాంటివి ఏం ప్లే కాకుండా మ్యూట్లో పెట్టి చెప్తున్నాను అనమాట. అదే డైరెక్ట్ ప్లే చేసి ఉంటే సూపర్గా ఉండేదండి, అద్దిరిపోయేది, మీకు కూడా చూడడానికి చాలా బాగుండేది అనమాట. బట్ అది ప్లే చేయొద్దు, కాపీరైట్ ఇష్యూ ఉంటుంది కాబట్టి, లేదా స్ట్రైక్ పడే ఛాన్స్ కూడా ఉంటుంది. సో ఛానల్ ప్రాబ్లం అవుతుంది కాబట్టి నేను అవేం మ్యూటే పెట్టేశాను అనమాట, ఏది ప్లే చేయలేదు. సో వాళ్ళ రౌండ్ అయిపోయిన తర్వాత ఈ బ్యాండ్ వాళ్ళు కూడా బయటికి వెళ్ళిపోతారు. అంటే వీళ్ళకి వేరే ప్లేస్ ఉంటుంది, అక్కడ నుంచి ప్లే చేస్తూ ఉండాలి. గ్రౌండ్ మధ్యలో ఉంటే డిస్టర్బెన్స్ అవుతుంది కాబట్టి. సో ఎంతమంది ఉన్నారో దగ్గర దగ్గర బ్యాండ్ వాళ్ళు కూడా ఒక 60 మెంబర్స్ దాకా ఉండుంటారంట. ఇక్కడ అకాడమీలో కాకుండా బయట నుంచి కూడా తెప్పించున్నారంట, అంటే డిపార్ట్మెంట్ వాళ్ళే మొత్తము. సో ఈ ఎస్ఐ ట్రైనీస్ వాళ్ళైతే టోటల్ 645 మెంబర్స్ అని అన్నారండి. నాకైతే అంత తెలియదు, 645 మెంబర్స్ అన్నట్టు నాకు గుర్తు, అక్కడ వాళ్ళే చెప్పున్నారనమాట. చూడండి హంసలు ఎట్లా నడిచి వస్తారు, మనకి హంసలు ఎట్లా కనిపిస్తారు అట్లా ఉన్నారనమాట వీళ్ళ నడక. సో రౌండ్ మొత్తం తిరిగి వచ్చిన తర్వాత లాస్ట్కి ఇక్కడ వాళ్ళ ప్లేస్లో వాళ్ళు ఉంటారండి ఇంకా కొద్దిసేపు. ఇప్పుడు దీని తర్వాత సిఎం revanthreddy గారి స్పీచ్ ఉండింది. స్పీచ్ దగ్గర దగ్గర హాఫ్ అన్ అవర్ పైనే ఉండిందండి. ఆ స్పీచ్ అయిపోయిన తర్వాత వీళ్ళ పరేడ్ ఇంతటితో వీళ్ళ ట్రైనింగ్ అనేది కంప్లీట్ అయిందండి. వీళ్ళ దాంట్లో కొంతమందికి మెడల్స్ అవి ఇచ్చారనమాట టాపర్స్ వాళ్ళకి. సో ఇది అయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళని పంపించేస్తున్నారు. ఇప్పుడు చూడండి, ఆహా ఇది కదా అసలు చూస్తుంటేనే కళ్ళలో నీళ్ళు తిరిగే మూమెంట్ అండి ఇది. పొద్దున్నుంచి ఒక సంవత్సరం నుంచి వెయిట్ చేసి ఉంటారు వాళ్ళు వాళ్ళ పిల్లల కోసం. ఇంకా ఎట్లా అసలు ఎంత హ్యాపీ, ఎంత హ్యాపీ ఫీల్ అవుతున్నారు చూడండి. ఒక్కొక్క పేరెంటు, వాళ్ళ భార్య, పిల్లలు, వాళ్ళ అమ్మ నాన్నలు అందరూ వచ్చి వెయిట్ చేస్తున్నారు వాళ్ళని కలవడానికి. వాళ్ళు కూడా అంతే వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. వాళ్ళకి చాలా హ్యాపీ ఉండింది వాళ్ళ పేరెంట్స్ ముందు వాళ్ళు ఇది కంప్లీట్ చేసుకోవడం అనేది, ఇట్లా సెలబ్రేట్ చేసుకోవడం అనేది. వాళ్ళ పేరెంట్స్ కూడా అంతే హ్యాపీగా ఉండింది వాళ్ళ పిల్లల్ని ఈ విధంగా చూడడం అనేది. ఇట్లా సెలబ్రేషన్ అనేది ఈ యొక్క డిపార్ట్మెంట్లో మాత్రమే జరుగుతుంది అనుకుంటా నాకు తెలిసి అయితే. ఈ ట్రైనింగ్ వాళ్ళ ట్రైనింగ్ చూడడం అనేది మిగతా దేంట్లో ఉంటుందో లేదో నాకు తెలియదు, బట్ ఈ డిపార్ట్మెంట్లో అయితే ఉంటుంది అనుకుంటున్నా. అక్కడ చూడండి వాళ్ళ బాబు అనుకుంటాను, ఇంకా భలే భలే మూమెంట్ అండి. అట్లా వాళ్ళ బాబుని చూసి అన్ని రోజుల నుంచి వదిలిపెట్టి ఉండి ఈ మూమెంట్లో వాళ్ళ బాబుతో ఇక్కడ చూడండి వాళ్ళ అమ్మ నాన్నలు కావచ్చు, ఒక ట్రైనింగ్ వాళ్ళ అదే ఎస్ఐ వాళ్ళ పేరెంట్స్ కావచ్చు, పేరెంట్స్ని పట్టుకొని ముద్దులు పెట్టుకుంటూ హగ్ చేసుకుని ఏడుస్తున్నారనమాట. సో ఇదంతా మేము చూసుకుంటూ మేము ఏడుస్తున్నాం అక్కడ కూర్చొని. అంటే అంత బాగా అనిపిస్తుంది, ఏడుపు వచ్చేస్తుంది నిజంగా కదా. ఈ మూమెంట్లో మన పిల్లలు కూడా ఫ్యూచర్లో ఇలాగే అవ్వాలి. నాకు లిటరల్గా నేను అంతకుముందు పిఓపికి కూడా వెళ్ళాను. మా తమ్ముడు ఉన్నారు కదా నాకు, మా తమ్ముడు నెక్స్ట్ ఇయర్ పిఓపి జరిగినప్పుడు మా తమ్ముడిని ఇలా కలుసుకోవాలి అని ఉండే, బట్ అది నెరవేరలేదండి.
అది జరగలేదు. బట్ నెక్స్ట్ టైమ్ అయినా జరగాలని కోరుకుంటాను నేను. మీరు కూడా బ్లెస్ చేయండి. అలాగే ప్లీజ్ అండి, ఒక్క లైక్ అయితే ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. video చూసిన తర్వాత కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ ఈ టైంలో నిన్న ఎవరైనా వచ్చిన వాళ్ళు ఉండుంటే, ఇక్కడ ఈ ట్రైనింగ్ ఎవరికైనా ఎక్కడైనా సారీ మీ వాళ్ళు ఎవరైనా ట్రైనింగ్లో ఉండుంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది ఆర్బీవీఆర్ఆర్ పోలీస్ అకాడమీలో జరిగిందనమాట నిన్న ఎస్ఐ వాళ్ళది పాసింగ్ అవుట్ పరేడ్ అయితే. సో ఫుల్ ఇప్పుడు గ్రౌండ్ మొత్తం పేరెంట్స్ అండ్ ఎస్ఐతో నిండిపోయి, వీళ్ళ ట్రైనీస్తో నిండిపోయిందండి. పేరెంట్స్ తీసుకొని ఫోటోసు, వీడియోస్ భలే తీసుకుంటా ఉన్నారనమాట. ఆ వెపన్స్ తీసుకొని వాళ్ళ పేరెంట్స్కి, వాళ్ళ పిల్లలకి క్యాప్లు పెట్టి వాళ్ళకి సెల్యూట్ చేసుకుంటూ భలే హ్యాపీ ఫీల్ అవుతున్నారండి. చాలా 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 బాగా అనిపించింది నాకైతే. చాలా అంటే చాలా బాగుండింది కదా! చూస్తుంటేనే ఆ కళ్ళు సరిపోవట్లేదు. అంత బాగుండింది, అంత బాగుండింది. నిజంగా కలకలలాడుతుందండి. అన్ని రోజుల నిరీక్షణ ఈ రోజుతో వీళ్ళది కంప్లీట్ అయిందనమాట. సో ఫ్యూచర్లో కూడా వీళ్ళు బాగా ముందుకెళ్ళాలి. మన అంటే మన రాష్ట్రాన్ని కానీ, మన దేశాన్ని కానీ గౌరవించుకుంటూ వాళ్ళ సేవలు వాళ్ళు చెయ్యాలి. ప్రతి ఎక్కడ అన్యాయం జరిగిన చోట వీళ్ళు ఉండాలి. మన దేశం, మన రాష్ట్రాన్ని రక్షించి వాళ్ళ బాధ్యత వాళ్ళు సక్రమంగా నిర్వర్తించాలని కోరుకుంటాను. దాంతోపాటు వాళ్ళ ఫ్యామిలీస్ని కూడా అంతే బాగా చూసుకోవాలి. వాళ్ళ పేరెంట్స్ ఎంతలా అయితే వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నారనేది నేను కళ్ళారా చూశాను కాబట్టి వాళ్ళ ఫ్యామిలీస్ని కూడా వాళ్ళంతలా గౌరవించాలి, అంతలా మర్యాదించాలని అయితే కోరుకుంటాను ఫ్యూచర్లో. సో ఇది అనమాట. ఇన్ని రోజుల నుంచి వాళ్ళు పడ్డ కష్టం అయితే ఈ రోజు నుంచి కంప్లీట్ అయిపోయిందండి. సో వాళ్ళు కూడా ఒక బాధ్యత తీసుకొని వాళ్ళ వర్క్ వాళ్ళు వెళ్ళిపోతున్నారు. సో ఇదనమాట video. I hope నా video మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ do అండి, లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. మినిమం లైక్ అయితే ఇవ్వడానికి ట్రై చేయండి. మినిమం మంది సబ్స్క్రైబ్ చేసి కామెంట్ కూడా చేయడం మర్చిపోకండి.